పురాణాలని మామూలుగా పుక్కటి పురాణాలు అంటాము. అంటే పురాణాలు మనకి సరే మన సంస్కృతిలో ఒక భాగము, మతంలో మతంలో ఒక భాగము, మన జీవన క్రియలో అంటే మన వైదిక జీవన విధానంలో అంతర్లీన అంతర్భాగం. వాటి ప్రకారమే మనం వ్యవ దైనందిన వ్యవహారాల్లో మాటలు మాట్లాడుతుంటాము, అన్ని పూజలు పునస్కారాలు కూడా చేస్తూ పోతుంటాం. అయినా కానీ వాటిని పుక్కటి పురాణాలు అంటే ఎవరూ చూడలేదు, ఎవరో మన యుగ యుగ యుగాల నుంచి కూడా వస్తూ ఉంది. ఆయన పోతన వాళ్ళు వీళ్ళు రాసిన వాటిని మనము పాటిస్తున్నాం, మాట్లాడుకుంటున్నాం. ఇలాంటి పుక్కటి పురాణాలని ప్రవచించే వాళ్ళు రాజకీయాలు మాట్లాడితే ఆ వాసన పోదు పోదు అని అనేటటువంటి విషయాన్ని గరికపాటి వారు నిరూపించుకున్నారు. ఆయనకి ఆయన చే వర్తమానంలోనే ఉన్నారు. ఎన్టీ రామారావు గారి గురించి అద్భుతంగా పొగుడుతూ, పొగుడుకోనివ్వండి, మాకేం అభ్యంతరం లేదు, తీసేయండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వచ్చే విషయంలో వెటకారంగా సెటైరికల్గా మాట్లాడటం అనేది తీవ్రమైనటువంటి అభ్యంతరకరం. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలని చెప్పేసి డైరెక్ట్గా డిమాండ్ చేసేటటువంటి అర్హ హక్కు ఆయనకున్నది ఒక తెలుగువాడిగా. ఆయనకు ఓటు ఎక్కడుందో ఓటు వేసినా వేయకపోయినా కానీ తప్పేం లేదు, డిమాండ్ చేయొచ్చు. పార్ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఖచ్చితంగా ఇట్లా వెళ్ళాలి, చేయాలనేటువంటి ఇది అసెంబ్లీకి వెళ్ళాలి, ప్రతి ఒక్కరి బాధ్యత కాబట్టి మీరు చెప్పచ్చు. కానీ మో మోడీని పొగిడి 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 పద్మశ్రీ తెచ్చుకున్నటువంటి ఆ అనుభవంతో మీరు హద్దులు మీరి చరిత్రను వక్రీకరించి వర్తమానాన్ని మర్చిపోయి మీ స్థాయిని దిగజారో లేదా స్థాయి దాటిపోయి పరిధి దాటిపోయో మాట్లాడతాం అనేది మాత్రం తీవ్రమైనటువంటి అభ్యంతరకరం. పైగా మీరు వేదికను పంచుకున్నది ఎవరిలా ఎటువంటి వారితో అంటే మీరు పుక్కటి పురాణాలు చెప్తారు, అందులో నిజాలు అబద్ధాలు పక్కన పెడితే ఏ రోజు కూడా స్త్రీల గురించి అభ్యం అభ్యంతరకరంగా కానివ్వండి, అసభ్యకరంగా కానివ్వండి మాట్లాడింది లేదు. కానీ మీరు ఆ స్పీకర్తో కలి కలిసి పంచుకున్నటువంటి వేదిక ఉంది, ఆ స్పీకర్ ఎవరు? అయ్యన్న పాత్రుడు. ఒక ఎన్నిసార్లు తన తన యొక్క పరిధిని దాటిపోయి నీచాతి నీచంగా హీనంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎలా తిట్టాడు. నేను నా నోటితో చెప్పటానికి నేను మీకంటే అసలు మీతో పోల్చుకోదగ్గ మనిషిని కాదు, మీకున్నటువంటి పేరు ప్రఖ్యాతులతో పోల్చుకుంటే మీకు నేను చాలా తక్కువ వాడిని అయినా సరే నావి రిపీట్ చేయడానికి నాకు అసహ్యం అనిపిస్తుంది, సభ్యత అడ్డు వస్తుంది. కానీ జనం మొత్తానికి తెలుసు, మీరు తెలీదా? మీరు చెవులు మూసుకున్నారా? కళ్ళు మూసుకున్నారా? జగన్మోహన్ రెడ్డి గారిని ఏమన్నాడు? అలాగే రోజాని ఏమన్నాడు? ఈ ఆ లేడీ ఆఫీసర్లు ఏమన్నారు? ఏమన్నారు?
ఏమన్నారు మీరు గుర్తు తెచ్చుకోండి, మీరు నటించొద్దు మాకు తెలియదు అన్నది చూడొద్దు. ఇప్పుడు చూడండి ఏమన్నది. అటువంటి వ్యక్తితోటి వేదిక పంచుకుంటూ పైగా అసెంబ్లీకి రమ్మన్నారు, ఓకే, కానీ అసెంబ్లీలో పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏం జరిగిందో మీకు తెలియదా? చూడరా అసెంబ్లీ? చూడ చూడరే, మీకు టైం ఉండి ఉండదు. ఇప్పుడు చూడండి, చూడకుండా తెలియకుండా ఎలా మాట్లాడతారు? ఏమన్నారు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీలో? బొండా ఉమా ఏమన్నాడు మీకు తెలీదా? రే నా కొడక రారా పాత్రేస్తారా అన్నాడు. అంటే పాత్ర వేయటం అంటే చంపి పాత్రేస్తారని. రోజానేమన్నారు? నేను చెప్పలేను, అస సభ్యత అడ్డు వస్తుంది. అంటే రేపు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తే, పైగా నిన్ను జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా ఒకసారి హత్యా ప్రయత్నం జరిగింది విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో, సీఎంగా ఉండగా విజయవాడలో ఒకసారి హత్యా ప్రయత్నం జరిగింది, అది మనందరం చూసాం. అది జరిగిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు? నిన్ను చంపేస్తే ఏం చేస్తావో జగన్మోహన్ రెడ్డి అన్నాడా లేదా? ఇదే అయ్యన్న పాత్రుడు, ఇయే ఇదే అయ్యన్న పాత్రుడు ఇంకా జగన్ చావలేదు అన్నాడా లేదా? ఓడిపోయాడు కానీ చావలేదు అన్నాడా లేదా? అంటే ఇన్ని ప్రమాదాలు చుట్టూ ఉండి మీకు నిండు అసెంబ్లీలో, తమిళనాడు అసెంబ్లీలో జ జయలలితకి ద్రౌపది వస్త్రాప పరాభవం జరిగినట్టు జరగలేదా? అదే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కూడాను పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఏం జరిగింది చూశారు కదా, నేను ఇప్పుడు చెప్పాను కదా. ఇటువంటివి జరగవని కానీ, దాడి జరగదని కానీ మీరు చెప్పగలరా? ఆయనకి ఆయన చావలేదని స్వయాన బాధపడుతున్నటువంటి స్పీకర్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి అసెంబ్లీకి నిన్ను చంపేస్తే ఏం చేస్తావు అనేటటువంటి సభాధ్యక్షుడిగా ఉన్నటువంటి లీడర్ ఆఫ్ the హౌస్గా చంద్రబాబు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఉన్నటువంటి అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా రావాలి మీరు చెప్పండి. గరికపాటి వారు గారు పుక్కటి పురాణాలు చెప్పడం కాదు. పైగా చంద్ర ఎవరిని ఎన్టీ రామారావు గారిని ఆదర్శంగా తీసుకోవాలా అసెంబ్లీకి వచ్చే విషయంలో? ఇది ఎందుకే మిమ్మల్ని పుక్కటి పురాణాలు అంది? మీకు ఏమైనా తెలుసా అసలు? అంటే చరిత్ర చూడరా? తెలిసిన వాళ్ళు లేరనుకుంటున్నారా? మీరేం చెప్పినా చెల్లిద్ది అనుకుంటున్నారా? ఎనభై తొమ్మిదిలో అసెంబ్లీ నన్ను సీఎంగా ఎన్నుకోలేదని చెప్పి జనం మీద అలిగి ఏంటి అలిగి పోయి నాచారం స్టూడియోలో ఉన్నాడు. వెళ్ళి చరిత్ర తిరగేసుకో, పుస్తకాలు తిరగేసుకో వెళ్ళి. తెలియకపోతే మళ్ళీ ఈ విషయాన్ని కరెక్ట్ చేసుకొని మీకు ఏమన్నా ఒక మీడియా ప జనం పట్ల మీ మీ ప్రవచనాలు వినేటటువంటి జనం పట్ల మీకు ఏమైనా గౌరవం ఉంటే వచ్చి క్షమాపణ చెప్పండి. ఐదేళ్ళు రాలా ఆయన అసెంబ్లీకి, ఎనభై తొమ్మిది నుంచి తొంభై నాలుగు దాకా రాలా, మళ్ళీ సీఎంగానే అడుగు పెట్టాడు.
అది అటు అది తీసుకొని ఆయన ఆదర్శంగా తీసుకోవాలి, తీసుకొని అసెంబ్లీకి రావాలా? ఆయనకే జరగలే ఇట్లా జగన్మోహన్ రెడ్డి మీద దా దాడి జరిగినట్టుగా కానీ, ఆయన్ని తిట్ల దండకం కానీ ఆయన మీద ఏం జరగలే. ఆయనకి పరాభవం జరిగితే ఆయన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత యనమల రామకృష్ణ టైంలో జరిగింది పరాభవం. మాట్లాడడానికి అవకాశం కూడా ఇవ్వకుండా పరాభవించారు. ఆ దిగులతో చచ్చిపోయాడు ఆయన. అంతేకాని కాంగ్రెస్ హయాంలో ఆయనకి ఎటువంటి పరాభవం జరగలేదు, అవమానం జరగలేదు, ఏమీ లేదు. అయినా కానీ ఆయన జనం మీద అలిగి రాలే, నాకు ఓట్లు ఏరా నన్ను ఓడిస్తారా అని చెప్పి. మళ్ళీ తొంభై ఐదులో తొంభై ఐదులో ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చింది. చరిత్ర తెలుసుకోకపోతే తెలుసుకొని మాట్లాడండి. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, అయినా సరే తెలుసుకొని ప్రజలకి ముందరకు వచ్చి క్షమాపణ చెప్పండి. దాంతోపాటుగా ఎన్టీ రామారావు గారు అందగాడని, ఆయన ఫోటో ఉండాలి అని, ఆయన ఏదో పాట పాడాడని, అందుకే ఎన్టీ రామారావు నాకు ఇష్టమని, అసలు ఏమన్నా మీకు బుర్ర జ్ఞానం ఉందా? అంటే పాటలో అభినయిస్తే పాట పాడినట్లా? పాట రాసిన రచయిత గొప్ప, లేకపోతే ఘంటసాల, లేకపోతే ఎస్పి బాలసుబ్రహ్మణ్యము, లేకపోతే ఈయన ఎన్టీ రామారావు గొప్ప? ఆ భావం తెర ముందు ఒలికిస్తే ఆయనే మనకి ఇది నిలిపోతాడా? కృషి ఉంటే మనుషులు ఏదేందో ఇంకొక ఐపీఎస్ ఆఫీసర్ కూడా చెప్పాడు. మీరు తెచ్చిపెట్టుకొని మీరు అభిమానించడానికి కారణాలు ఇంకా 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 ఏమైనా ఉంటే, అంటే భవిష్యత్తులో ఏదైనా పా బిరుదులు బొరుదుల కోసం మీరు ఫోటో పెట్టుకోండి, ఆయన భజన చేయండి, ఏమన్నా చేసుకొనియండి, కానీ వీటికి సమాధానం చెప్పండి. ఎవరిని ఎవరిని అభిమానించాలా? స్క్రీన్ మీద కనపడటం ఒక అర్హత, పది మందికి పరిచయం ఉండటం ఒక అర్హత, అందంగా ఉండటం ఒక అర్హత. మన ఫో మనం ఆద ఆదర్శంగా తీసుకోవటానికి వ్యక్తిత్వం అవసరం లేదా? చంద్రబాబు నాయుడు గారు సారీ ఎన్టీ రామారావు గారు నవ యువకుడుగా ఉన్నప్పుడు గాంధీ గారి పిలుపునందుకొని ఆయన వయసు వాళ్ళు, ఆయన కంటే చిన్నోళ్ళు, ఆయన కంటే పెద్దోళ్ళు అందరూ కూడాను చదువు విద్యని మధ్యలో వదిలేసి క్విట్ ఇండియా అని చెప్పేసి స్వతంత్ర పోరాటంలోకి ఉరికినటువంటి నేపథ్యంలో కూడా ఎన్టీ రామారావు గారు ఆయన పట్టకూటి కోసం ఆయన ఉద్యోగం ఆయన చేసుకున్నాడు, ఆయన చదువు ఆయన చదువుకున్నాడు, ఆయన పాలు ఏదో అమ్ముకొని ఉద ఉదర పోషణార్థం ఆయన కష్టపడ్డాడు. అది నేను తప్పంటలేదు, ఆయన కాంట్రిబ్యూషన్ లేదని చెప్తున్నాను నేను సమాజానికి. ఆయన యువ జనరల్గా యువకుడుగా ఉన్నప్పుడు ఎవరికైనా సరే యువరక్తం పది మంది మంచి ఆశించేది, అన్యాయం జరుగుతుంటే చూడకుండా ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యేది యువకులు. భారతదేశ దాస్య శృంఖలాలను తెంపటానికి ఎంతోమంది ఉరికం ఉరికంబాలు ఎక్కారు. చిట్టగ్యాంగ్ వీరులు ఎంతమంది లేరు, నా లిస్టు చెప్తే వీడియో డైవర్ట్ అయిపోతుంది. మన తెలుగువారు, ఆయన వయసు వారు, ఆయన కంటే కొద్దిగా పెద్దవారు, మద్దూరు అన్నపూర్ణయ్య రాజమండ్రి, ఆయన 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 చరిత్ర చెప్తే ఎవరికైనా కానీ కళ్ళమ్మటి నీళ్ళు రావా? ఎంత త్యాగం చేశాడో మీకు తెలియదా? తెలియపోదు. మీరు పురాణాలు తప్పితే చరిత్ర చదవరా? కానీ మనకు మన జనానికి వాళ్ళు ఎవరో తెలియదు, వాళ్ళ ఫోటోలతో పని లేదు, ఆయన వారి పుట్టినరోజులతో పని లేదు, ఆయన ఆయన వర్ధంతులతో పని లేదు.
ఒక విజయవాడ వేదికగా ఎంతమంది కమ్యూనిస్టులు ఎంతమంది కమ్యూనిస్టులు స్వతంత్ర పోరాటంలో పాల్గొన్నారు, తర్వాత వీర తెలంగాణ పోరాటంలో పాల్గొన్నారు తెలంగాణ విముక్తి కోసం, సుందరయ్య గారి నాయకత్వంలో కానివ్వండి, చండ్ర రాజేశ్వరరావు గారి నాయకత్వంలో కానివ్వండి, ఎంతమంది. కానీ ఎన్టీ రామారావు గారు అంత అదే వయసు వయస్కులు కదా, కొంచెం అటు ఇటుగా ఆయన వయస్కులు కానివ్వండి, ఎంతమంది. ఈయన ఉద్యోగం చేసుకున్నాడు తప్పని నేను అంటలేదు, ఆయన కాంట్రిబ్యూషన్ లేదని చెప్పడం నా ఉద్దేశం. ఇక్కడ పదే పదే మీకు చెప్తున్నాను. మద్రా మద్రాసు వెళ్ళాడు, సినిమాలో చేరాడు, నట మీద నటన మీద దాన్ని కెరీర్గా ఆయన చూజ్ చేసుకున్నాడు, అయ్యాడు, పాపులర్ అయ్యాడు, డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయ్యాడు. ఏ రోజు ఆయనే ఒప్పుకున్నాడు, నేను అరవై ఏళ్లలో ఏ రోజు పేపర్ చదివి ఎరుగునని. ఆయనకి టైం ఉండేది కాదు, ఆసక్తి ఉండేది కాదు. టైం లేకపోయినా నాగేశ్వరరావు గారికి ఆసక్తి ఉండేది, సమకాలికుడికి సమకాలీన సమకాలీన రాజకీయాల పట్ల కూడా ఆయనకి ఆసక్తి ఉండేది. పేపర్ చదివేవాడు. ఈయన అసలు పేపర్ కూడా చదవలేదు. అంటే ఈయనకి సమాజం పట్ల కాన్ ఈయన కాంట్రిబ్యూషన్ ఏం లేదు ముఖ్యమంత్రి అయిన దాకా, జనాలు ఓట్లేసి ముఖ్యమంత్రి అయిన దాకా. తర్వాత సమాజం పట్ల ఈయనకి ఏమాత్రం అవగాహన కూడా లేదని ఆయన ఇండైరెక్ట్గా ఒప్పుకున్నాడు. కాకపోతే ముఖ్యమంత్రి అయ్యాడు. అంతకుముందు ఆయనకి ముందర ఎంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు, ఆయన తర్వాత ఎంతమంది ముఖ్యమంత్రులు అయ్యారు. ఆయన ప్రత్యేకించి ఈ తెలుగు జాతికి ఒక ఒరవడిని, ఒక నడవాల్సినటువంటి ఒక బాటను ఆయన ఏర్పరిచిందేం లేదు. రాజశేఖర రెడ్డి గారి లాగా ఫీజు రింబర్స్మెంట్ కానివ్వండి, లేదా ఉచిత విద్య కానివ్వండి, ఈ ఆరోగ్యం కానివ్వండి, వీటికి సంబంధించి దేశానికే దేశం ఫాలో అయ్యేటటువంటి స్కీములు తీసుకొచ్చినటువంటి రాజశేఖర రెడ్డి గారు లేదా జగన్మోహన్ రెడ్డి గారు లాగా ఆయన అంత గొప్ప పరిపాలన కూడా ఏమీ అందించలేదు. ఆయనకు ఆయన టైంలోనే కదా చంద్రబాబు నాయుడు గారు బిర్లాను మించిపోయింది. ఆయనకు తెలియదని ఆయన తెలియకుండా జరిగి అనుకోవద్దు. ఆయన హయాంలోనే ఎనభై ఎనిమిది ఎనభై తొమ్మిది ప్రాంతం ఎన్నికలకు ముందర నాచ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్నటువంటి స్టూడియోలో, రామకృష్ణ స్టూడియోలో కోటి రూపాయలు బ్లాక్ మనీ ఆ టీ అందించేవాడు పెదనందిపాడు అతను, ఆడ టీ స్టాల్ పెట్టుకున్న అతను. అటువైపు ఎవరు వెళ్ళొద్దనంటే ఒక రీల్స్, పాత రీల్స్ చుట్టేసేటటువంటి బాక్స్ ఉంటే ఆ బాక్స్ పక్కన పడేస్తే పక్కన గోడౌన్లో అటు ఎవరు వెళ్ళొద్దు అటు ఎవరు వెళ్ళొద్దు అంటే ఎందుకు వెళ్ళొద్దు అని ఆసక్తి ఎక్కువ ఉంటుంది కదా. ఆ టీ సప్లై చేసే అతను బయట టీ స్టాల్ పెట్టుకొని, అతను ఎవరో కూడా పెద్దగా ఎవరికి తెలియదు, అటు వెళ్ళి అది ఓపెన్ చేసి చూస్తే కోటి రూపాయలు, అంటే కోటి రూపాయలు పోయినాయి అనేది అనేది కరువు బయటకి ఎక్కడికి చెప్పుకోలేదు, కేసు పెట్టలేదు. ఆ కోటి రూపాయలు తీసుకొని అతను జంప్ అయిపోయాడు. పెదనందిపాడు వెళ్లకుండా వేరే చోటుకి వెళ్తే సిబిసిఐడి పోలీసులు వాళ్ళ ఊరికి వెళ్ళి అక్కడి నుంచి ఎక్కడెక్కడ ఉన్నాడో ఆరాధీసి, ఎక్కడో కర్ణాటకలోనే ఎక్కడో ఉంటే ట్రాక్టర్ కొనుక్కొని వ్యవసాయం ఏదో చేసుకుంటుంటే వెళ్ళి పట్టుకొచ్చి ఆ మిగిలిన డబ్బులు ఎంతో హింసించి ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోనే హోటల్లో హింసించి ఎక్కడా బయటికి రానికుండా ఒక ఆంధ్రభూమిలో మాత్రమే వచ్చింది. ఆ రోజు అదే కదా వాయిస్ ఆఫ్ తెలుగు పీపుల్, అంత మిగిలిన భజనే కదా ఆ ఒక ఆంధ్ర భూమిలో వచ్చింది. అది ఫాలో అయిన వాళ్ళకి తెలుస్తుంది. ఈరోజు భారతరత్న ఇవ్వాలని ఎంతోమంది ముక్తకంఠంతో చెప్తున్నారు కదా, వాళ్ళందరికీ కూడా ఇన్ఫర్మేషన్ కోసం నేను చెప్తున్నాను. ఇప్పటికే అక్కడ విగ్రహం కూడా పెట్టారు. ఇక భారతరత్న ఒకటి బకాయి ఉంది. ఇలాంటి చూస్తే బ్యాక్డ్రాప్లో ఇట్లాంటివన్నీ కూడాను మచ్చలు ఉన్నాయి. ఇట్లాంటి వ్యక్తిని మీరు పొగిడారు, అద్భుతంగా పొగిడారు. మీరు సరి చేసుకోండి. మీరు పదిగురిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగినటువంటి వ్యక్తి. మోడీని పొగిడారు. మోడీ దేశానికి పట్టి ఏ రకంగా పీడిస్తున్నారో మనకందరికీ తెలిసిందే. మీరు పొగిడిన చంద్రబాబు నాయుడు, మీరు ఎవరి ఎవరి యొక్క మన్ననలు పొందడానికైతే పొగుడుతున్నారో వాళ్ళు కూడాను మోడీ నోటికొచ్చినట్టు తిట్టారు. మన రాష్ట్రాన్ని విడగొట్టారు, తెలుగు ప్రజలను విడగొట్టారు, ఇంకా రకరకాలు. ఇప్పుడు ఈ వంతు ఎత్తుకున్నారు. మీరు పది మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తి ఇట్లాంటి ప్రలోభాలకు లోనయ్యి ప్రలో సరే మీరు తెస్తే తెచ్చుకోండి, ఎన్టీ రామారావుని పొగిడితే పొగుడుకోండి, ఏమన్నా చేసుకోనండి. కానీ ఈ సెటైరికల్ ఇదే దానికి జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట్లాడటం మాత్రం పూర్తిగా తీవ్రంగా ఇది ఖండించదగినటువంటి విషయం. మీకు తగదు, మీ అది మీ స్థాయికి తగదు. మీరు ఇంతకు మించి ఇంకా దయచేసి ఏ ఏదేదో ఆశ ఆశించి దిగజారిపోకూడదు పోకూడదని ఆశిస్తూ మీకు దిగజారిపోవద్దని విన్ విన్ విన్నవించుకుంటున్నాను.